స్వామి శరణం, అయ్యప్ప శరణం. హిందూ బంధువులకు అయ్యప్ప మాలధారణలో ఉన్న స్వాములకు అందరికీ ఆ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనం మాలధారణలో ఉన్నప్పుడు మూత్ర విసర్జన చేయకూడదు. చేస్తే మూత్రం చేస్తే యూరినల్ యూరినల్ ఎక్కడైనా పోతే వెంటనే మనం కాళ్ళు కడుక్కోవాలని ఎందుకు చెప్పారంటే, దీని వెనక ఒక గొప్ప చరిత్ర కథ ఉన్నది. మన వేదాలు, పురాణాలు, శాస్త్రాలపై కొంచెం మాలాధారణ వేసుకున్న గురుస్వాములు అధ్యయనం చేయాలి, వాళ్ళు ఫాలోఅప్ చేయాలి. ఎలా ఉంటుందంటే మన ధర్మంలో గొప్ప గొప్ప విషయాలు శిష్య బృందానికి చెప్పగల గురువులు దొరకాలి. అలాంటి వాళ్ళ గురువులకు మంచి ప్రాధాన్యత. ఉదాహరణకు అంటే ఒక ఒక రాజ్యాన్ని ఒక రాజు ఉంటాడు. ఆ రాజుగారు చాలా ధర్మాత్ముడు, ఆయన మంచివాడు. చుట్టుపక్కల రాజులకంతా ఆయన పలానా రాజు గురించి గొప్పలు చెప్పుకునేవారు. వారికి అప్పట్లో రాజుల పెళ్ళిళ్ళు చేస్తే స్వయంవరం జరిగేది. అయితే ఈ కలిపురుషుడు ఆయన ఎందుకంటే ధర్మాత్ముడు, ఆయన చాలా ఉంటాడు. ఒక కలిపురుషుడు అనే ఒక ఒక ఈ కలియుగంలో కలిపురుషుడు ఆ రాజును లో ఆవాహనం చేసుకుని రాజును చెడగొట్టాలి, ఈయన ధర్మాన్ని నుంచి పూర్తిగా నాశనం చేయాలని చెప్పి ఆ రాజుని అనుకుంటాడు. ఆ కలిపురుషుడు ఆ రాజుగారు ఆహ్వానం చేసి ఆయన నాశనం చేయాలనుకుంటారు. ఎందుకు అనుకుంటే ఆయన కలికి ఒక జరిగింటుంది. ఎందుకంటే ఆ రాజుగారి భార్య చాలా సౌందర్యవతి. ఆ కలి పురుషుడు ఆమెని పెళ్లి చేసుకోవాలని చాలా అనుకుంటారు. కానీ ఈ స్వయంవరం కార్యం వలన కొన్ని వేరే చోట ఉండి ఆ కార్యక్రమం అటెండ్ అవుతే అప్పుడు ఈ రాజుగారు వెళ్ళి వారి యొక్క ప్రదర్శన నియమాలతో ఆ మహారాణి గారిని పెళ్లి చేసుకున్నారు. ఆమె గొప్ప సౌందర్యవతి. ఆ రాజుగారు ఆ మహారాణి గారితో మహారాణి వివాహం చేసుకొని ఆనందంగా ఉంటాడు. ఆ విషయం ఈ కలిపురుషుడికి తెలుస్తుంది. అయ్యో, నేను ఆమె గొప్ప సౌందర్యవతి, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నా, అయితే ఫలానా రాజుగారు అంటే ఓహో ఈయన నేను ఎప్పటి నుంచో ఉన్నాను కదా, ఈయన ఎలాగైనా నేను ఆయనలో చేరి ఆయన ధర్మాత్మాన్ని మొత్తం నాశనం చేయాలని సంకల్పించుకొని ఆయన అంటే అంటే మంచి వారిని చెడగొట్టడమే కలి యొక్క ప్రభావం. అప్పుడప్పుడు అంటే అరే వీడి కలి కలిపురుషుడు ఆవాహించిన అంటే అతికమితిగా మాట్లాడుతుంటే అట్లా అంటుంటారు. అరే వచ్చేసి ఆ రాజ్యంలో రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు రాజుగారు స్వయంగా వారిని కలవాలంటే ఊరు ద్వారం దగ్గర ఒక గంట నాదం పెట్టాడు. ఎవరైతే గంటని గట్టిగా కొట్టేదాకా, బంటులు పిలిచేదాకా కొడితే ఆ రాజుగారు తన రాజ్యంలోకి ఆ రాజభవనంలోకి పిలిచి వారి యొక్క సమస్య ఏదో వినడానికి ఆ గంట నాదం పెట్టింటారు. అంటే ఈయన ఒక రోజు ఒక రాజ్యంలో ఉన్న ఒక వ్యక్తి ఆ గంటానాదం చేస్తున్నప్పుడు ఈ రాజుగారు ఒక యూరినల్ యూరినల్ పోయింటారు. అంటే అక్కడ పోయి వారు యూరినల్ చేస్తున్నప్పుడు మూత్ర విసర్జన మూత్ర విసర్జన పోయినప్పుడు ఆ కంఠనాదం వినిపిస్తే హడావిడిలో కాళ్ళు కడుక్కోకుండా బయటకు వచ్చేస్తాడు. జస్ట్ చూడండి క్షణం అంతే. ఆయన వచ్చి ఆయన రాజ్యభవనంలోకి వెళ్ళిపోతాడు, సింహాసనం ఆయన కూర్చుంటాడు, ఆయన పిలిపిస్తాడు, ఏందే నీ బాధ ఏంది, నీ కష్టమే, మరే నీకు ఇన్ని వరాలు తీసుకొని నువ్వు తీసుకొని నీ బిడ్డ పెళ్లి చేయాలా చేసి పంపించేసాడు. అంత లోపలే కలిపురుషుడు వచ్చి ఆవాయం అయ్యి రాజుకు చెప్పపెట్టకుండా ఒక కొద్ది రోజులకు రాజ్యభవనంపై దాడి చేస్తారు. ఆయన రాజ్యాన్నంతా కొల్లగొడతారు. ఆయనకు చాలా అవమానాలు, ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉండేదన్నీ సర్వనాశనం అయిపోతాయి. అంటే చూడండి, అయ్యప్ప మాలధారణలో ఉన్న వ్యక్తులకు అంటే ఆ రాజు ఎంత ఇబ్బంది పడతాడంటే అక్కడి నుంచి శత్రువులు, మంత్రులు, రాజులు కలిపి అయ్యో ఇలా జరిగింది అని చెప్పి ఈ రాజుగారిని అడవి మార్గంలో వదిలేస్తారు. అయ్యా ఇక్కడ నుంచి మీరు ఈ రాజ్యం నుంచి వేరే రాజ్యానికి వెళ్ళండి. వారి పరిస్థితి చూడండి, ఆ రాజ్యంలో ఉంటే ఉంటారు. అలా తిరుగుతూ తిరుగుతుంటే మహారాణి గారికి ఆకలి అవుతుంది. ఆకలి అయితే రాజుగారు ఓన్లీ ఏముంటుందంటే పైన నాగ ఒక పంచ, కింద ఒక పంచ ఉంటుంది. ఆ పంచలో ఉన్నప్పుడు వారికి ఆకలి అవుతే వాళ్ళ భార్య గారు, వారి శ్రీమతి గారికి, మహారాణి గారికి ఆకలి అవుతే అక్కడ ఒక పావురం కనిపిస్తుంది. వేటాడదామంటే విల్లు లేదు, ఏమీ లేదు, అది సప్పుడు చేస్తే పోతుందని ఏం చేస్తాడంటే ఈయన ఏం చేస్తాడంటే ఈయన యొక్క పంచని ఇలా విసిరేస్తాడు. విసిరేస్తే ఆయన కట్టుకున్న వస్త్రం ఉంటుంది, వస్త్రం కట్టుకున్న వస్త్రాన్ని తీసి ఇట్లా విసిరేస్తే ఆయన శరీరంపై కేవలం అంగభాగాన్ని కొద్దిగా ఉంటుంది, వదిలేసి అలా వేస్తాడు. వేస్తే ఆ పావురం ఏం చేస్తుందంటే అలా పంచతో పాటు పరిగెత్తుతుంది. పరిగెత్తితే పావురం దొరకదు, మహారాణి గారి దగ్గరకు వస్తారు. మహారాణి అంటారు ఇలా ఉంటే బాగోదని చెప్పి ఆమె చీరలో సగం చీరని కట్ చేసి ఆయన మళ్ళీ పంచలాగా కట్టుకొని చేస్తారు. అలా ఇద్దరు నిద్రపోతుంటారు. అంటే కష్ట కలి ఎన్ని కష్టాలంటే వాళ్ళకి. అలా ఉండగా ఉండగా ఒక ఆ అడవి మొత్తం కారు చిచ్చు కమ్మిలేస్తుంది. కమ్మిలేసినప్పుడు రాజుగారు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మహారాణి గారిని అక్కడ వదిలేసి ఆయన పోతూ పోతూ ఉంటాడు. అక్కడ ఒక నాగుపాము వస్తుంది, ఒక నాగేంద్రుడు వస్తాడు. ఓ నాగేంద్రుడు వచ్చి, రాజుగారు రాజుగారు మీరు వెళ్తున్నారు కదా, ఆ కారు ముబ్బుకు చిచ్చులకు వెళ్ళాలని అంటే జంతువులు ఆకాశాన్ని పైకి పోయే విధంగా చరిత్ర చెప్తుంటుంది. నన్ను తీసుకెళ్ళండి మీతో పాటు, మీరు మంచిగా పరిగెత్తి నేను పెరగ పరిగెత్తలేకపోతున్నా, నా నా పరిస్థితి దారుణంగా ఉంది, నా వల్ల కాదు, నేను ఈ కారు ముబ్బుల్లో చనిపోతే నా పిల్లలు మా వంశమే నాశనం అయిపోతుందని చెప్పి ఆ నాగేంద్రుడు నాగరాజు గారు అంటే ఈయన చేత పట్టుకొని పరిగెత్తుకొని మహారాణి గారిని వదిలేసి పట్టుకుని వెళ్తారు. ఇంకా ఒక సముద్రం కొలనుంది, ఆ కొలంలో దుంకేసి బయటపడదామని అనుకునే టయానికి నేను దుంకుదామనుకున్నప్పుడు ఆ నాగేంద్రుడు కాటేస్తే మంచి సౌందర్యవంతుడు కదా రాజు, మంచి ఆయన యొక్క చూస్తే వికృతంగా, ఆయన అంటే ఒక భయంకరమైన, చూస్తే భయపడే వ్యక్తిలాగా పొట్టివాడుగా తయారు కావడం, ముఖానికి అన్ని రకాల గుళ్ళులు అలా రావడం చాలా ఇబ్బంది. అంటే కలి యొక్క ప్రభావం అలా ఉంటుందని చెబుతారు. అందుకే అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎందుకు ముహూర్త విసర్జన చే చేస్తే కాళ్ళు కడుక్కోమంటారంటే, ఇట్లా చరిత్రలు మనం ఒక్కసారి మాలాధారణ ఉన్న స్వాములు తెలుసుకుంటే చాలా గొప్ప విషయాలు. అవి మూడు వందల అరవై రోజులు పాటిస్తే మన కుటుంబము, మనము, మన ఫ్యామిలీ ఎంతో ఆనందంగా ఉంటుంది. సరే, కథలోకి వెళ్తే రాజుగారు అలా వెళ్తే వెళ్తే ఆ పాముకు అయ్యో నీకు ఇంత మంచి పని, నాగేంద్రుడికి చెప్తాడు, అయ్యా నీకు ఇంత మంచి పని చేస్తే మరి నాకెందుకు ఇంత మీరు కాటేసి నా నేనే మంచి వీరుణ్ణి, ఎంతో అందగాన్ని, నన్ను ఇలా వికృతంగా చేశారు, నేను ఆజానుభావుని, ఏడు అడుగుల అందగాన్ని ఒక పుట్టివానిగా చేశారు ఏంటంటే, అయ్యా కొన్ని కారణాల వల్ల నేను అలా చేశాను సరే అని చెప్తారు. అంటే అంటే చూడండి పరిస్థితి, చరిత్రలు ఒకసారి మనం అధ్యయనం చేస్తే గొప్ప గొప్ప విషయాలు బయటపడతాయి. కనుక అయ్యప్ప మాలధారణ కాదు, శివ స్వాములు కాదు, మాల వేసి మాల విసర్జన, మాల నియమాలు తీసి నలభై ఒక్క మండల దీక్ష అయిపోయిన తర్వాత నిత్యం మూడు వందల అరవై రోజులు ఈ విధంగా పాటిస్తే చాలా మంచి శుభసూచకాలు జరుగుతావని చరిత్ర పురాణాలు చెప్తున్నాయి. రాజుగారు చేసిన చిన్న తప్పు ఏంటంటే ఆయన మూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోలేనందుకు ఒక అంద అందమైన మహారాజు ఒక పొట్టివాడిగా ముఖంకంతా ఒక భయంకరమైన ఆయన చూస్తే ఒక భయంకరుడుగా తయారు కావడం, ఒక రాజు, ఆ రాజు వేరే రాజ్యంకి వెళ్ళి గుర్రాలకు మేత పెడుతూ గుర్రాల దిక్కు చేసుకుంటే ఒక రాజు సింహాసనం ఉండవలసిన వాడు అష్ట కష్టాలు, భార్య మంచి సౌందర్యవతి భార్య దూరం అవుతుంది, భార్యని అడవిలో వదిలేస్తాడు. ఈ కలి పురుషుడు ఇలా చేస్తుంటాడు.
It's ten hours.
కనుక మనమందరం మాలాధారులలో ఉన్న అయ్యప్ప వాళ్ళ కావచ్చు, శివధాములందరూ కావచ్చు, చరిత్ర ఒకసారి మనం ఎంత గొప్ప విషయాలు మనకు చెప్తున్నారంటే వాటిని తెలిసే తెలియజెప్పే గురువులు మనకు దూరంగా కనిపించడం లేదు. ఈరోజు గురువులు అంటే కూడా నానా రకాలుగా ఉన్నారు. నేను ఇరవై సార్లు ముప్పై సార్లు మాల వేశాం, కానీ ఒక గురుస్వామికి ఒక ఒక పిల్లలు కన్యాస్వాములు మాల వేస్తే వాళ్ళకి చెప్దామని ఆలోచన లేదు కనుక చెప్పే ఆలోచన వాళ్ళకి లేదు. దయచేసి చరిత్రను ఒకసారి బాగా క్షుణ్ణంగా తెలుసుకుందాం. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప.